Hi friends, good morning.
Hi mummy, very good morning.
Varalakshmi Vratam శుభాకాంక్షలు.
Yes, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు గాయస్.
వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
ఈ రోజు మా మమ్మీ బర్త్డే అనమాట. మా మమ్మీ వరలక్ష్మి వ్రతం రోజు పుట్టారనమాట. సో అందరూ కూడా మన కమెంట్ సెక్షన్ లో మా మమ్మీని విష్ చేయండి. Happy birthday mummy.
Thank you మమ్మీలు.
ఏ
ఇప్పుడు మనం వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పరమన్నం ఫస్ట్ పరమన్నం తయారు చేస్తున్నాను. తర్వాత పులిహోర ఉండ్రాళ్ళు తయారు చేస్తాను. ఫస్ట్ పరమన్నం తయారు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఎస్ మమ్మీ, ఎస్.
స్టవ్ వెలిగించుకుందాం.
ఈరోజు మా ఇంట్లో యమ్మీ యమ్మీ ఫుడ్ అనేది ఉంటుంది అనమాట.
స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్.
Yes mummy.
Water పోసుకుందాం.
ఓకే, వన్ గ్లాస్ వరకు ఇంకా పడతాయి.
టూ గ్లాస్ పడతాయి, మళ్ళీ పాలు పోసుకుంటాం కదా friends.
Okay okay mummy, two glasses వరకు మనకి వాటర్ పడతాయి.
Two glass friends.
Okay mummy. High flame పెట్టావా మమ్మీ? ఓకే, ఆరిపోయింది, మళ్ళీ వెలిగించు. ఇది
ఓకే, అంతే వస్తుంది మమ్మీ, స్పీడ్గా రావట్లేదు.
ఎస్, చాలు.
ఇప్పుడు అంటే పులిహోరకి తయారు చేసిన రైస్ ఉంది కదా, ఆ రై ఆ రైస్ వండాను.
ఆల్రెడీ రైస్ వండేవా మమ్మీ ముందు?
ఆ రైస్ ఏం చేస్తానంటే గమ్మున అయిపోయేలాగా పరమన్నం ఈ రైస్ ఇందులో వేస్తాను
ఓకే,
కొద్దిగా పరమాన్నానికి సరిపడా. అంటే మళ్ళీ బియ్యం ఉడకక్కర్లేదు, ఆల్రెడీ వండిన రైస్ ఉంది కాబట్టి గమ్మున అయిపోద్ది అనమాట. పరమాన్నం త్వరగా అయిపోతుంది అనమాట.
త్వరగా అయిపోతుంది.
Okay friends,
Yes mummy. ఆ రైస్ వచ్చేసి మా మమ్మీ పులిహోర కలుపుతారు.
మనం అవును పులిహోరకు కూడా తీసేసుకుందాం. అది అలా ఉడుకుతూ ఉంటుంది మమ్మీ. పరమాన్నం అలా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ లోపల పులిహోరకి సిద్ధం చేసుకుందాం.
ఎస్ మమ్మీ, రైస్ వేడిగా ఉందా?
రైసు చల్లారాలి, చల్లారి పెట్టుకుందాం ఫ్రెండ్స్. పోపులు అవి పెట్టుకుందాం. చింతపండు పులుసు పులిహోర,
చింతపండు పులిహోర మమ్మీ.
చింతపండు పులిహోర
అమ్మవారికి చాలా ఇష్టం చింతపండు పులిహోర.
చాలా ఇష్టం. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి పులిహోర, ఆయన విలువ వెంకటేశ్వర స్వామి పులిహోరలా ఉంటుంది.
ఓకే
చల్లారి పెట్టుకుందాం friends rice.
Okay mummy.
Okay mummy, పరమాన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇవాళ ఈ లోపల కొబ్బరికూరు అవి రెడీ చేసుకుంటాను.
దేనికి అవి?
ఉండ్రాళ్ళకి కొబ్బరికూరు ఉండ్రాళ్ళు తయారు చేద్దామని. మరి పిండి నూకొక్క పెట్టాలంటే కొబ్బరికూర కూడా అందులోనే వేసేసుకోవాలి, అందుకని చెప్పి కొబ్బరికూర రెడీ చేసుకుంటాను friends.
ఓకే
Okay friends, okay.
okay mummy. Okay,
ఆ రైస్ ఉడికిపోయింది ఫ్రెండ్స్ మెత్తగానే. ఇప్పుడు బెల్లం పావు కేజీకి పావు కేజీ వేసాను బెల్లం ఏంటి. బెల్లం వేసి కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇంకా బాగా ఉడికిన తర్వాత పాలు పోసుకుందాం. పాలు పోసి యాలక్కాయలు వేసుకోవాలి. ఉడుకుతుంది ఫ్రెండ్స్. బెల్లం వేసాను, ఇంకో బెల్లం వేసి ఇంకా ఉడకాలి.
ఏది మమ్మీ చూపించు, పైకి పెట్టి. ఇంకా ఉడకాలే. ఓకే,
ఇంకా బెల్లం అయ్యి వేసాము, ఉడుకుతుంది ఇప్పుడు దగ్గరికి అవ్వాలి.
బెల్లం ఒకటే.
బెల్లం వేసాను అంతే. రైస్ తర్వాత బెల్లం వేసాను.
ఓకే mummy,
తర్వాత పాలు యాలక్కాయలు వేసుకోవాలి.
ఓకే మమ్మీ.
ఉడికింది ఫ్రెండ్స్,
ఏది మమ్మీ ఉడికిందా? ఇంకా ఉడుకుతుంది.
ఉడికింది. పాలు పోసుకుందాం.
ఓకే ఓకే మమ్మీ.
పాలు పోసుకుందాం. పాలు పోసుకుందాం.
ఓకే, పాలు పోసి కలుపుకోవాలి.
ఒకసారి కలుపుకోవాలి.
ఓకే ఓకే మమ్మీ, మరగాలన్నమాట బాగా.
అలా ఇలాచీ వేసేసుకోవాలి. ఇలా మెత్తగా కొట్టుకుని ఇలాచీ వేసుకోవాలి.
ఓకే మమ్మీ.
ఒకసారి కలుపుకుందాం.
పాల్లో తొరకలు ఉన్నాయి, తొరకలు వచ్చాయి, పాల్లో తొరకలు వచ్చాయి.
కలిసిపోతాయి.
ఓకే మమ్మీ,
ఉడుకుతుంది ఫ్రెండ్స్. అలా ఉడకాలి, దగ్గరికి అవ్వాలి. పరమన్నం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి
బాగా ఉడకడం స్టార్ట్ అయింది.
దగ్గరగా అవుతుంది. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఉండ్రాళ్ళకి ప్రిపేర్ అవుతున్నాం. ఉండ్రాళ్ళు వండుదాం. స్టవ్ వెలిగించుకుంటున్నాను. అర కేజీ ప్యాకెట్ నూక ప్యాకెట్, అర కేజీ నూక ప్యాకెట్కి మనం లోటన్నర వాటర్ పోసుకోవాలి. లోటన్నర వాటర్ ఇలా పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువైనా మళ్ళీ ముద్దగా అయిపోతాయి ఉండ్రాళ్ళు. పొడి పొడి ఆడుతూ ఉండాలి కదా ఉండ్రాళ్ళు, అందుకు. తర్వాత కొబ్బరికూర కూడా వేసేసుకుందాం. కొబ్బరికూర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో ఫ్రెండ్స్ కొబ్బరికూర,
ఓకే మమ్మీ.
కొబ్బరికూర వేసేసుకుందాం.
ఎన్ని చెక్కలు? రెండా?
రెండు చెక్కలు, ఒక చెక్క చాలు, ఒక చెక్క కొబ్బరికూర చాలు, ఎక్కువైనా బాగోదు.
ఓకే
ఒక చెక్క చాలమ్మా.
ఓకే మమ్మీ.
మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్.
వేడిగా ఉంది నూనె, అందుకని చెప్పి ఇది మరగనివ్వాలి. వాటరు వాటర్ వీట్ అయిన తర్వాత అప్పుడు నూక వేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ మరగనివ్వాలి.
హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ మరగనివ్వాలి.
ఓకే
మూత పెట్టుకుందాం, కంచం మూత పెట్టుకుందాం.
ఓకే మమ్మీ.
అలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది తిప్పుకుందాం, అది మనకు అడ్డు లేకుండా మరగాలి ఫ్రెండ్స్.
ఓకే
వాటర్ మరుగుతుంది. మరిగిన తర్వాత అప్పుడు నూక పోసుకుందాం. ఇట్టే అయిపోతుంది. మా ఇది సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ సాల్ట్ తగినంత, సాల్ట్ తగినంత friends.
Okay
Okay mummy,
okay mummy, కలపాలి బాగా. ఇప్పుడు
కలుపుతాను. కలిపి మూత పెట్టుకోవాలి.
మరగాలి, బాగా మరగాలి ఫస్ట్.
మరగాలి.
కొంతమంది శనగపప్పు కూడా వేసుకుంటారు.
శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు ఉండ్రాళ్ళు. అంటే కొబ్బరి కూరతో ఇష్టం అని చెప్పి కొబ్బరి కూరతో చేస్తున్నాం మా ఫ్రెండ్స్ ఉండ్రాళ్ళు. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
ఓకే
పరమాన్నం మరుగుతుంది, దగ్గరగా అవుతుంది. ఈ లోపల పులిహోరకి చింతపండు అయ్యి నానబెట్టుకుంటాను. okay Friends, రైస్కి మనకి
Okay mummy. ఏ ఎంత మమ్మీ రైస్ అది? ఎన్ని?
రైసు ముప్పావు కేజీ, ముప్పావు కేజీ ఫ్రెండ్స్. చింతపండు కొంచెం మనం ఎక్కువే ఉడకబెట్టుకుందాం, కొంచెం ఉన్నా పర్వాలేదు, తక్కువైతే మళ్ళీ ఉడకబెట్టాలంటే కష్టం కదా, అందుకు కొంచెం ఎక్కువే ఉడకబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో ఒక వంద గ్రాములు చింతపండు ఉండేలాగా, ఒక వంద గ్రాములు డెబ్బై ఐదు గ్రాములు కానీ అయితే సరిపోద్ది.
ఓకే ఓకే
నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా నానబెట్టుకోవాలి మమ్మీ.
okay mummy.
నానుతుంది.
ఓకే
పరమాన్నం అయిపోయిన తర్వాత పులిహోర పోపు చేద్దాం. ఏమ్మా
ఎస్, అయిపోయిందా ఇది పరమాన్నం?
అవ్వాలి, ఇంకా దగ్గరికి అవ్వాలి, కుక్ అవ్వాలి.
ఇంకా బాగా కుక్ అవ్వాలి. ఓకే
అయిపోయినట్టేలే. ఇంకా జీడిపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్ ఇందులో.
ఓకే మమ్మీ.
ఒకసారి కలుపుకుందాం.
ఓకే, ఫ్రై చేయకుండా ఉంటేనే బాగుంటాయి, నాకు ఇష్టం.
మా గౌరీకి ఫ్రై చే ఫ్రై చేయకుండా వేయడం అంటే అలా ఉంటే ఇష్టం దానికి, అందుకే ఫ్రై చేయలేదు ఫ్రెండ్స్.
ఎస్, నాకు నెయ్యి కూడా వద్దు.
ఏమమ్మీ నెయ్యి కూడా మా అమ్మాయి మా అబ్బాయి నెయ్యి ఉంటే తిండు, అందుకని చెప్పి నెయ్యి కూడా వేయలేదు.
నెయ్యి ఉంటే అసలు ముట్టుకోడు.
అందుకే నెయ్యితోటే వేగింతాను జీడిపప్పులు అయ్యి, అంటే తినరు మళ్ళీ అలా ఒకరు తిని ఒకరు మానేయడం ఎందుకని చెప్పి మొత్తం అందరికీ మానేస్తాను అనమాట.
<laughs> ఇది జీడిపప్పు వేసిన తర్వాత ఇంకొక పదిహేను నిమిషాలు అలా చిన్న మంట మీద ఉడకాలి మమ్మీ.
ఓకే, కుక్ అవ్వాలి. అలా కుక్ అవుతే దగ్గరికి అయిపోద్ది. అప్పుడు పరమాన్నం పక్కన పెట్టేసుకుందాం. ఉండ్రాలు కుక్ అవుతున్నాయి చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి.
తీ మమ్మీ.
లో ఫ్లేమ్లోనే అవ్వాలి, మనకి టైం అయిపోతుందని కంగారుగా అంటే అవ్వదు, దగ్గర పడుతుంది.
ఓకే, దగ్గర పడింది.
ఇదిగో
కొబ్బరి కూర వేయడం వల్ల కమ్మగా ఉంటాయి.
కమ్మగా ఉంటాయి ఉండ్రాళ్ళు. శనగపప్పు,
అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అన్నమాట పరమాన్నం ఒకటి, ఉండ్రాళ్ళు, పులిహోర, ఈ మూడు ప్రత్యేకంగా చేస్తారు. ఇవి మెయిన్ అన్నమాట, ఇవి ఉండాలి. చలివిడి వడపప్పు కూడా
చనివిడి, వడపప్పు, పానకం, ఇంకా పళ్ళు అన్నీ కామనే కదా ఫ్రెండ్స్.
కామనే కదా ఫ్రెండ్స్, కామనే ఫ్రెండ్, కామనే ఫ్రెండ్.
కామనే కదా ఫ్రెండ్స్. కుక్ అవుతుంది ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుందాం.
ఓకే మమ్మీ, మళ్ళీ ఇంకా కుక్ అవ్వాలి. పొంగిపోయింది, మేము మూత పెట్టాం కదా, పొంగిపోయి ఇలా అయిపోయింది అనమాట గిన్నె. ఇటు తిప్పు మమ్మీ, అది పొంగిపోయింది అనమాట. పా పెద్ద మంట మీరు పెట్టకండి, పెద్ద మంట పెట్టేశారనుకోండి పొంగిపోది, అందులో ఉన్న కోకోన్ కొబ్బరి కూర అంతా బయటకు వచ్చేస్తుంది కదా.
కొబ్బరి కూర అంతా బాయ్ బాయ్
చిన్న మంట మీద చేసుకోండి, మీకు కంగారు అయిపోయిందని పెద్ద మంట పెట్టేస్తే అంతే, మళ్ళీ గోవిందా గోవిందా.
అదనమాట. ఇలా తీ ఇలా కూడా పెట్టుకోవాలి మనం, సగమే పెట్టుకోవాలి. మరగాలని అనుకుంటే సగం పెట్టుకోవాలి. ఫుల్గా పెట్టేసాం అనుకోండి బయటకు వచ్చేది కొబ్బరి కూర. అయినా మనం ఒక్క రెండు నిమిషాలు అలా దగ్గరుండి చేసుకోవాలి.
ఓకే,
అయిపోయింది ఫ్రెండ్స్, పరమాన్నం రెడీ అయిపోయింది.
ఏది మమ్మీ చూపించు. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెడీ అయిపోయింది.
పరమాన్నం రెడీ అయిపోయింది.
Super mummy, ఏ బాగుంది, బాగా చేసావు, సూపర్ ఉంది.
okay మమ్మీలు, ఓకేనా మమ్మీ? తీసేస్తున్నాను, ఆఫ్ చేసేసుకుందాం stove.
ఓకే Okay mummy.
Okay friends, stove off చేసేద్దాం ఫ్రెండ్స్.
ఉండ్రాళ్ళు ఎక్కడి వరకు వచ్చాయి? మూత పెట్టేసుకుందాం.
ఉండ్రాళ్ళు మూత పెట్టేసుకుందాం పరమాన్నం మీద. అదో పక్కన పెడదాం. ఇంకెంతవరకు
పక్కన పెట్టుకో, ప్లేటు కలపడానికి ఉంటుంది.
ఇంకా కొంచెం కుక్ అవ్వాలి ఫ్రెండ్స్, ఇంకొంచెం కుక్ అవ్వాలి,
దగ్గర పడింది. అవును, పెద్ద నూక కదా.
కొంచెం నెమ్మదిగానే కుక్ అవ్వాలి. మాడిపోతుంది అడుగున, పెద్ద మంట పెట్టేసామనుకోండి మాడిపోద్ది అనమాట. అది మాడిపోద్ది అని చెప్పి అది
ఓకే,
ఉండ్రాళ్ళు కుక్ అయిందా లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకొక రెండు నిమిషాలు ఫ్రెండ్స్ అయిపోయినట్టే. ఒక్క రెండు నిమిషాలు అవ్వాలి. చింతపండు పులిహోరకి స్టవ్ వెలిగించుకుందాం. పోపు సర్దుకున్నాను, ఆయిల్ పోసుకుందాం. ఇది తీయమ్మా, ఇలా ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్.
చింతపండు పులిహోరకి పోపులు: శనగపప్పు, మినప్పప్పు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం ఫ్రెండ్స్. జీడిపప్పు వేద్దాం, మాడిపోద్దని. ఏమ్మా దివ్య, జీడిపప్పు వేద్దాం. దగ్గరికి వచ్చాక కొంచెం వేగాక వేద్దాం జీడిపప్పు. పోపు వేగుతుంది ఫ్రెండ్స్. లోపల చింతపండు పిసుకుతున్నాను. పులుసు తీసుకుందాం, చింతపండు పులుసు. పోపు వేగుతుంది ఫ్రెండ్స్. ఈ లోపల చింతపండు పులుసు రెడీ చేసుకుందాం. జీడిపప్పు కూడా వేసేసుకుందాం. చిన్న మంట మీద అలా దోరగా వేగాలి ఫ్రెండ్స్. మనకి గమ్మున అయిపోవాలని పెద్ద మంటలు పెట్టేస్తే లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, బాగా వేగవు, మాడిపోతాయి తప్ప. అలా లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. పోపు వేగింది ఫ్రెండ్స్. పసుపు వేసుకుందాం. పసుపు రెండు స్పూన్లు వేసుకుందాం, సరిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుని చింతపండు పులుసు వేసుకుందాం ఫ్రెండ్స్. మంట తగ్గించుకుందాం. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్లేమ్ పెంచాను ఇప్పుడు. పులుసు అంతా ఉడుకుతుంది, పోపుల్లో పులుసు అలా ఉడుకుతుంది. సాల్ట్ వేసుకుందాం. ఈ మిశ్రమానికి సరిపడా సాల్ట్.
ఒకసారి కలుపుదాం. ఇది చింతపండు పులిహోరకి చింతపండు పులుసు అనమాట ఉడకబెడుతున్నాం. పోపులు అన్నీ కలిపి పులిహోరకి పులిహోర పోపు ఉడుకుతుంది. చింతపండు పులిహోర పోపు ఉడుకుతుంది అనమాట ఫ్రెండ్స్. ఉడకనిద్దాం, మూత పెట్టుకుందాం. ఉడుకుతుంది చింతపండు పులుపు, మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది చూద్దాం ఉండ్రాళ్ళది ఏమైందో చూద్దాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఉండ్రాళ్ళు రెడీ. ఉండ్రాళ్ళు చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, మూత పెట్టుకుని ఓ పళ్ళెంలో తీసుకుందాం. ఉండ్రాళ్ళు చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చల్లారనిద్దాం, చేతులు కాలిపోతున్నాయి. ఒకసారి చల్లారనిద్దాం ఫ్రెండ్స్. ఉడుకుతుంది, బాగా దగ్గరికి అయిపోవాలి. పులిహోర కూడా రెడీ అయిపోద్ది. ఈ పులిహోర పో పోపు పులుసు ఉడికేటప్పటికి మనం ఉండ్రాలు చేసేసుకుందాం. తయారైపోయింది కదా, ఉండ్రాల కింద ఉండ్రాలు నొక్కేసుకుంటే ఉండలు చేసేసుకుంటే అయిపోయినట్టు. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చిక్కబడింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పులుసు ఉడికిపోయింది ఫ్రెండ్స్, కలిపేసుకుందాం రైస్లోకి. అన్ని సాల్ట్ వేసేసాం, పసుపు వేసేసాం, పోపులు అన్నీ అయిపోయినాయి. ఇందులో కలుపుకుందాం. కాలుతుందని చెప్పి దీంతో చేత్తో కలుపుకుంటే బాగా కలుపుతుంది దివ్య. బాగా చేత్తో కలిపితే బాగా కలుస్తుంది ఫ్రెండ్స్ పులిహోర. చేత్తో కలుపుదాం. చల్లారింది పులుసు.
ఈ పులిహోర కలిపినప్పుడల్లా అయినవిల్లి విఘ్నేశ్వరుడి ప్రసాదం, బెజవాడ కనకదుర్గం తల్లి ప్రసాదం గుర్తొస్తాయి ఫ్రెండ్స్ నాకు. మళ్ళీ నిమ్మకాయ పులిహోర కలిపినప్పుడేమో ఇది బెజవాడ కనకదుర్గమ్మ తల్లిది, మళ్ళీ వెంకన్నబాబు గుళ్ళో తింటాం కదా తిరుపతి, అలా అనిపిస్తుంది నిమ్మకాయ పులిహోర చేసినప్పుడు. దబ్బకాయ పులి పులిహోర చేసినప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, కనకదుర్గమ్మ తల్లి పులిహోర లాగే ఉంటుంది, ప్రసాదం లాగే ఉంటుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇలాగా తెల్ల తెల్లగా ఉండలు లేకుండా ఉండలు లేకుండా ఇలాగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చేత్తో కలుపుకుంటే పులుపు మొత్తం రైస్కి అంతా పడుతుంది. చూసారా ఎలా ఉందో, తెల్లగా ఉన్నది రాదు మళ్ళీ గరిటకైతే. పోపులు వేగాక అప్పుడు జీడిపప్పు సగం వేగాక పోపులు అప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే పోపులు వేగేటప్పటికి జీడిపప్పు మాడిపోద్ది, ఇలా దోరగా ఉండదు. అందుకని చెప్పి నేను సగం పోపు వేగిన తర్వాత అప్పుడు జీడిపప్పులు వేసాను అనమాట. అవి ఈజీగా వేగిపోతాయి కదా, అందుకని ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పులిహోర రెడీ. ఇప్పుడు పచ్చిగా కరివేపాకు కొంచెం వేస్తున్నాను ఫ్రెండ్స్, కలర్ఫుల్గాను ఉంటుంది, మనం తిన్నట్టుగా ఫ్లేవర్ తగులుతుంది అనమాట, బాగుంటుంది. పులుపులో ఆల్రెడీ పులుసులో వేసుకున్నాం, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. పచ్చి కరివేపాకు అలాగా అందులో కనపడితే కలర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ పులిహోర రెడీ. ఓకే ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయిపోయింది. ఉండ్రాలు చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఉండ్రాలు తయారు చేశాను ఫ్రెండ్స్, పూజ మట్టికి తయారు చేశాను. పూజ అయిన తర్వాత మిగతావన్నీ చేస్తాను. పూజ మట్టికి తొమ్మిది ఉండ్రాలు తయారు చేశాను ఫ్రెండ్స్. ఓకే.